కూర్చోండి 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 దయచండి కూర్చోండి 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 దయచేసి కూర్చోవయ్యా అరే కూర్చోండి మీరు కూర్చోండి మీరు కూర్చోండి కూర్చోండి దయచేసి దయచేసి మెంబర్స్ సభను హుందాక నడవటానికి కాంట్రవర్సీ లేకుండా మాట్లాడని చెప్పి నేను మనవి చేసుకుంటా ఉన్నాను కూర్చోండి ప్లీజ్ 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 సి పరుచూరి అశోక్ బాబు ఎమ్మెల్సీ విల్ సెకండ్ ద మోషన్ ధన్యవాదాలు అధ్యక్ష ఉందాగా మాట్లాడమన్నారు రాజకీయాలు మాట్లాడుతున్నారు మేమేమి అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడము వ్యక్తిగత దోషాలు ఉండవు దయచేసి ప్రతిపక్ష వాళ్ళని చెప్పింది శ్రద్ధగా వినే అలవాటు చేసుకుంటున్నాం ఎందుకంటే మనకి క్వశ్చన్ ఎవరు కూడా లేదు మనకి క్వశ్చన్ మనకు క్వశ్చన్ ఎవరు కూడా లేదు ఒంటి గంట వరకు మాట్లాడుకోవచ్చు మీరు గంట మాడతారా రెండు గంట మాడతారా మీ ఇష్టం మీరు మాట్లాడండి మాకు కూడా పూర్తి అవకాశం ఇవ్వాలని చెప్పి చైర్మన్ గారిని నేను అధ్యక్ష గవర్నర్ గారు చెప్పిన ఈ స్పీచ్లో మీరేం నేనేం మాట్లాడాలి సభ్యులు చెప్పాల్సిన అవసరం లేదు అధ్యక్ష అందరం సభ్యులమే ఇక్కడ ఇన్ఫీరియర్ నోబడియర్ ఆర్ సుపీరియర్ గవర్నర్ గారు చెప్పిన నిన్న ఈ స్పీచ్ లో పారా ఫోర్ల అధ్యక్ష చాలా స్పష్టంగా ఐ హ్యాడ్ స్పోకెన్ అబౌట్ ద ప్రీవియస్ సిచ్యువేషన్ వీఆర్ ఇన్ డ్యూ టు మిస్అపరేషన్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్ ఇన్ ద ప్రీవియస్ రిజైన్ ఇదేమి నేను చెప్పిన పదాలు కాదు గవర్నర్ గారు చెప్పిన పదాలు బహుశా గవర్నర్ గారి స్పీచ్ మీరు వినకపో ఇప్పుడు మీ మీరు మాట్లాడినా దీని మీద మాట్లాడాల్సిందే మీరు మీరు మాట్లాడినా ఈ పుస్తకం మీద మాట్లాడాలి తప్ప మీ సొంత గురించి తెలియదు ఇది ప్రభుత్వం యొక్క పనితీరు ప్రభుత్వం యొక్క ప్రొసీజర్ తిని దీ గవర్నర్ స్పీచ్ మీద మీరేం మాట్లాడినా మేమేం మాట్లాడి ఈ పుస్తకం గురించి మాట్లాడాలి తప్ప అది మీరు రాయించారు నేను రాయించారు అనేది ఇక్కడ సందర్భం నేను తెలియజేసిన అధ్యక్ష ఆ స్పీచ్లో ఆ పదాలు చాలా అధ్యక్ష మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామనేది రాజకీయంగా నేను మాట్లాడదలుచుకోలేదు కానీ ఈ రాష్ట్రం ఆర్థికంగా మానవ వరగా పరిపాలనా అంశంగా మిగతా అభివృద్ధి అంశంలో ఈ నాలుగు దీనిలో పూర్తిగా వినాశనం అయిందనేది ఈ పుస్తకం యొక్క సారాంశం అధ్యక్ష మరి జనరల్ గా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు వరదలో భూకంపాలు లేదంటే ఇంకేదన్నా ఇవి వచ్చినప్పుడు తుఫానులు వచ్చినప్పుడు మళ్ళీ నార్మల్గా రావడానికి ఒక కొంత సమయం పడుతుంది అధ్యక్ష కాబట్టి గత ప్రభుత్వంలో జరిగిన విపత్తుల్ని సరి చేసుకునే ప్రభుత్వం నిలబడతానికి మాకు ఎందుకంటే టైం పట్టిందనే విషయాన్ని మీ ద్వారా సభ్యులు తెలియజేస్తున్న అధ్యక్ష ఇప్పుడు ప్రభుత్వం కొంత ఎక్కడెక్కడ ఏం జరిగింది ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ఆర్థికంగా ఎటువంటి మిస్అప్రపెషన్ జరిగినాయి డెవలప్మెంట్ ఎక్కడ ఆగిపోయింది ఇవన్నీ కూడా పరిశీలించి వీటన్నింటినీ ట్రాక్లో పెట్టుకోవడానికి దాదాపుగా ఎనిమిది నెలలు పట్టిందంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఎటువంటి డ్యామేజ్ చేసిందనేది మరి సభ్యులు అర్థం చేసుకోవాల్సిందిగా గవర్నర్ గారు స్పీచ్ ఉన్న విషయాన్ని నేను దాన్ని రీట్రేట్ చేస్తున్నాను తప్ప కొత్తగా నేను చెప్పలే అధ్యక్ష కాబట్టి ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం దీన్ని సరిచేసే విషయంగా మేము సూపర్ సిక్స్ అనే ఒక ప్రోగ్రాం తేవడం జరిగింది అలాగే పోవర్టీని హెల్మెట్ చేసే విషయంలో పెన్షన్ మూడు వేల నుంచి ఒకేసారి నా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు మూడు నెలలు ఏరియస్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఉద్యోగస్తులకి పిఆర్సీ ఏరియస్ ఇచ్చినట్టు ప్రజలకు కూడా పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం భారతదేశం ఒకటే అధ్యక్ష దానికైతే మేము గర్వంగా ఈ పెన్షన్ ఇచ్చి పేదవాడి కళ్ళలో ఆనందం చూసామనే తృప్త మాకు ఉంది అధ్యక్ష రెండో అంశం విద్య అధ్యక్ష సమాజం బాగుపడాలంటే విద్య ఉండాలి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనే విధానాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా తీసుకున్నప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్లో తీసుకుని విద్యా వ్యవస్థని పూర్తిగా దాన్ని ఏం చేశారనేది దాన్ని కరెక్ట్ చేయడానికి కూడా ఇప్పటి వరకు కూడా ఉపాధ్యాయ సంఘ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు దానిలో కూర్చోబెట్టిన కూడా ఈ వ్యవస్థ ఎలా కరెక్ట్ చేయాలని తెలియని పరిస్థితుల్లో డ్యామేజ్ ఉంది అధ్యక్ష అది కావాలంటే ఇక్కడ మనకి మరి ఉపాధ్యాయ సంఘ వచ్చిన ఎమ్మెల్సీలు కూడా తోటి ఎమ్మెల్సీలు ఉన్నారు వాళ్ళ ఈ విషయం స్పష్టంగా చెప్తారు అధ్యక్ష మరి నాడు నేడు పేరుతో రంగులు వేసి కోట్ల రూపాయలు ఖర్చు చేసి కోర్టు ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి రంగులు అయ్యడానికి దాదాపుగా ఒక నాలుగు వేల కోట్లు మరి జరిగిందనేది వాస్తవం అధ్యక్ష ఇందుట్లో నేనేమి మీరు మీరు ఏం కామెంట్ చేసి నేను పట్టించుకోను ఎన్ని వాస్తవాలు దే ఆన్ రికార్డ్ రికార్డులు లేని అన్నమాట ఖచ్చితంగా హోల్డ్ మీ రికార్డులో ఉన్నాయని మాట్లాడుతున్నాను వైట్ పేపర్ రిలీజ్ చేసాం గతంలో ఆ వైట్ పేపర్లో స్పష్టంగా ఉంది అది కాబట్టి మీకు వైట్ పేపర్ కాపీ మళ్ళీ ఈ సభ్యుల అరుద లేని పక్షంలో అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీ పోలవరం తీసుకోండి ప్రాజెక్టులు తీసుకోండి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది దాదాపు లీస్ట్ ఆఫ్ లీస్ట్ వచ్చిన ఈ పరిస్థితుల్లో ఇవాళ మేము ప్రాజెక్టులన్నీ కూడా మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇటుక మీద ఇటుక పెట్టి కొంత డెవలప్ చేయని ఉద్దేశంతో పోలవరం కానీ వాటి హెచ్ఎల్ఎన్ఎస్ కానీ ఇవన్నీ కూడా మరి ఒక ట్రాక్లో పెడతాకి ఆర్థికంగా మేము గత ఐదు సంవత్సరాల్లో అరవై వేల కోట్లు ఖర్చు పెడితే మీ ప్రభుత్వంలో ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే మళ్ళీ ఇప్పుడు మేము తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పెంచే విధంగా ఆర్థిక సౌలభ్యం కోసం వెతుకుతూ ఉండగా రాష్ట్ర పరిస్థితి అప్పులు ఇవాళ నేను చెప్పడం కాదు ఇది సిఏజీఏ చెప్పారు ఈ రాష్ట్రం ఆర్థికంగా బాగా చిటికిపోయింది ఇన్ గా ఉండబట్టి అప్పులైన ఇవాళ దాదాపు అరవై ఎనిమిది వేల నుంచి డెబ్బై వేల కోట్లు అసలుగాను అప్పు కానీ పెట్టాల్సిన పరిస్థితి ఇట్ ఈజ్ ఆన్ రికార్డ్ ఇట్ ఈస్ ఆన్ రికార్డ్ డోంట్ డౌంట్ డోట్ రికార్డ్ కాపీ ఇట్ ఈస్ ఆన్ రికార్డ్ రేపు బడ్జెట్ ఇస్తారు కానీ బడ్జెట్ కూడా మీరు చదువుకోండి కాబట్టి అప్పులు అప్పులు మీరు ఏం చేశారా ఎందుకు చేస్తారని ఇప్పుడు మాట్లాడకు ఉపయోగం లేదు కానీ అప్పులకు వడ్డీ చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందా ఆ అరవై ఎనిమిది వేల డెబ్బై కోట్లు కట్టాలంటే అసలు డెవలప్మెంట్ ఎలా చేయాలనేది ఈ ప్రభుత్వం కూడా కొంచెం ఇబ్బంది ఉన్న పరిస్థితిలో ఉంది అధ్యక్ష కాబట్టి ఏ రకంగా చూసుకున్నా గత ఐదు సంవత్సరాలుగా జరిగిన డ్యామేజ్ కరెక్ట్ చేయడానికి అసలు డ్యామేజ్ ఎంత జరిగిందని తెలియటానికి ఇవాళ ఇవాళ ఒకటే డ్యామేజ్ చెప్తాను అధ్యక్ష అడిగారు కాబట్టి సభ్యులు ఇవాళ కొన్ని ఇన్స్టిట్యూషన్ నుంచి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అవనండి డ్వాక్రా దగ్గర ఉన్న డబ్బులు అవనండి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల చిల్లర రూపాయలు మీరు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మేము వడ్డీ ఇస్తామని అని చెప్పి వాడేశారు ఇవాళ వడ్డీ ప్రభుత్వం చెల్లిస్తుంది అసలు ఇవ్వట్లా మీరు ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చిన ఏడు వందల కోట్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెన్షన్స్ ఇచ్చుకోవాలన్నా జీతం ఇచ్చుకోవాలన్నా చేస్తున్న వాళ్ళు అలాగే డ్వాక్రా మహిళలు డబ్బు తీసుకొచ్చారు అలా మీకు కొన్ని ఇన్స్టిట్యూషన్ దగ్గర డబ్బులు డిపాజిట్ చేయబోతున్నాయో అవి నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల చిల్లరు ఇట్ ఈస్ ఆన్ రికార్డ్ గత ప్రభుత్వం సెషన్లో కూడా మేము ఇచ్చాం అది ఆన్సర్ గా ఆ డబ్బులన్నీ మీరు వాడేసి వడ్డీ ఇస్తామంటే ఆ వడ్డీతో ఆ ఇన్స్టిట్యూషన్ నడవు ఈ అప్పు ఎవరు చెల్లించాలా ఈ ప్రభుత్వం చెల్లించాలా కాబట్టి ఇటువంటి మిస్మేనేజ్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ థింగ్స్ వలన రాష్ట్రం ఎంత ఇబ్బంది పడుతుంది ఎంత దెబ్బతింది అనేది ఇవ్వట కూడా ప్రభుత్వం దగ్గర పూర్తిగా రాని విషయం అధ్యక్ష సిఎఫ్ఎంఎస్ నుంచి వెళ్లకుండా డైరెక్ట్గా పేమెంట్స్ ఇటువంటివన్నీ జరిగినాయి అంటే ఒక విధ్వంసం జరిగిన తర్వాత విధ్వంసం ఎలా జరిగింది విధ్వంసంలో నష్టమే జరిగింది తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది ఆ సమయమే ఎనిమిది నెలలు మేము సూపర్ సిక్స్ అనేది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది ఎందుకంటే అంచెలంచెలుగా అంచ మీరు ఎప్పుడు అమలు చేశారు నేను అడుగుతా అధ్యక్ష మీరిచ్చిన మీరిచ్చిన మీరు మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఎప్పుడు అమలు చేశారు మీరు మీరు మూడు మూడు వేలు పెంచుతా ఉన్నారు పెన్షన్ పెంచుతూ పోయి ఆఖ సంవత్సరం పెంచారు అటువంటి ప్రభుత్వం మాది కాదు పెంచుతా ఉన్నా వెయ్యి రూపాయలు పెంచాం ఎరిగిస్తా మేము ఇచ్చాం ఏడు వేల రూపాయలు కాబట్టి ఇది మీరేదో ఇవా ఇవాళ ఇవాళ మీరు సంఖ్యా బలం ఉందని చెప్పి సంఖ్యా బలం ఉందని చెప్పి కౌన్సిల్లో మీరు మాట్లాడిన మాత్రాన తూర్పు పడవరావు పడవ తూర్పు కాదు వాస్తవాలు ఇవి ఆర్ ది ఫ్యాక్ట్స్ అండ్ రికార్డ్ మాట్లాడేటప్పుడు నేను మాట్లాడతాను ఇవాళ ఎలాగ క్వశ్చన్ లేదు కాబట్టి చైర్మన్ గారు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎలా యాజ్ మిస్ టైమ్ యాజ్ మెంబర్స్ వాంట్ ఆన్ ది సబ్జెక్ట్ కాబట్టి అటు అగ్రికల్చర్ లో కూడా పదహారు వందల కోట్లు మా ప్రభుత్వం కట్టింది అధ్యక్ష మీరు ఎన్ని పాపాలని ఎన్ని తప్పుల్ని పక్కన పెట్టినా కూడా రైతులు ధాన్యం అమ్ముకుంటే డబ్బులు ఇవ్వకుండా ఆరు నెలల పైన పెండింగ్ పెడితే పదహారు వందల కోట్లు మేము ఇచ్చాము అధ్యక్ష మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాగే పిల్లలకి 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 ఇవ్వాల్సిన డబ్బులు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఆరు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది అధ్యక్ష ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తే అక్కడ సర్టిఫికేట్ ఇవ్వకుండా పిల్లలు రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతుంటే మేము ఇవాళ అంచలించగా ఆ అమౌంట్ ఇవ్వడానికి మేము ఆరు వేల కోట్ల రూపాయలని చెల్లించడానికి మీరంటే అలాగే మనం నోరు వందల మార్థం కాదు దెర్ ఆర్ రికార్డ్స్ యు చెక్ ది రికార్డ్ గివెన్ ఇన్ ద ప్రీవియస్ హౌస్ మేము గతంలో ఇచ్చిన రికార్డు మీరు చెక్ చేసుకోండి మీరు మాట్లాడేటప్పుడు ఎవిడెన్స్ చూపించండి మేము ఎవిడెన్స్ చూపిస్తాం కాబట్టి ఇది మీరేదో మాట్లాడి స్పీచ్ లో డిస్టర్బ్ చేసి నేను ఇందాక చెప్పాను దిక్కులు ఈ ప్రభుత్వం యొక్క పూర్తి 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 భరోసా ప్రజలకు ఇచ్చింది ప్రభు ప్రభుత్వం ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా చాలా చాలా స్పష్టంగా ఉంది గతంలో చేసిన ప్రభుత్వం యొక్క ఈ ల్యాండ్ ఆర్డర్ విషయంలో జరిగిన పొరపాట్లు కానీ తప్పులు కానీ ప్రభుత్వం ఒక్కొక్కటే సరి చేసుకొస్తుంది అధ్యక్ష నేషనల్ క్రైమ్ రికార్డు ప్రకారం ఈ రాష్ట్రంలో ముప్పై వేల మంది ఆడవాళ్ళు ఆడపిల్లలు మిస్ అయ్యారు ఎప్పుడు ఒకసారి మాట్లాడారా ఒక్కసారి మాట్లాడారా అని అడుగుతున్నా నేను ఒక్కసారి మాట్లాడారని అడుగుతున్నా నేషనల్ క్రైమ్ అదేమి నేను కాదు అది ఇట్ రికార్డ్ నేషనల్ క్రైమ్ ద్వారా అడుగుతున్నాను నేషనల్ క్రైమ్ రికార్డ్ అనేది ఉంది అదేమి నేను దేని తయారు చేసిన రిపోర్ట్ కాదు అది అక్కడ అక్కడ రికార్డు పరంగా ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేసిన రికార్డు వచ్చేది వెబ్సైట్ లో వెబ్సైట్ లో ఎత్తుకోండి మీరు కాదంటే మీరు చూపించండి మాకే ఇబ్బంది ఏం లేదు లాండ్ అనేది రాష్ట్రంలో ఎంత దెబ్బతిందనేది గత ప్రభుత్వంలో చాలా కేసులు మేము ఇచ్చాం అధ్యక్ష అమాయకులైన ప్రజల మీద సోషల్ మీడియా బేస్ కేసులు పెట్టి అటు విశాఖపట్నం నుంచి కర్నూలు తీసుకెళ్లిన సందర్భాలు ఎన్నో అధ్యక్ష కాబట్టి లా ఆర్డర్ ఒకటే కాదు అధ్యక్ష గత ప్రభుత్వం గత ప్రభుత్వం చెయ్యని విధ్వంసం లేదు గత ప్రభుత్వం అందుకే ప్రజలు ఆరంగా ఇవ్వాల్సి వచ్చింది అధ్యక్ష

ఆ రోజున పార్టీకి అభిమానంగా ఉన్నారని చెప్పి కొన్ని తప్పుడు కేసులు పెట్టి ప్రజలను ఇబ్బంది పెట్టి కేసులు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇది మేము మేము చాలా స్పష్టంగా చెప్పింది ఇది మంచి ప్రాక్టీస్ కాదు దయచేసి వినండి వినండి మీరు చెప్పండి నిజాలు తర్వాత చెప్పండి వినండి వినండి ఒక్క నిమిషం మీరు ప్రతి వినండి వినండి దయచేసి సభను సక్రమంగా జరిగేటట్టు చూడండి మర్యాదగా జరిగేటట్టు చూడండి మీ అవకాశం వచ్చినప్పుడు మీ మీరు ఏం చెప్పదలుచుకుందో మీరు చెప్పండి మీరు నివసిన విషయానికి మీరు ఇంటర్ఫీర్ అయ్యేలాగా సభ సభలో డిస్టర్బెన్స్ అనేది కరెక్ట్ కాదు దయచేసి ఒక సభ్యుడు మాట్లాడేటప్పుడు వేరే సభ్యుడు మాట్లాడకూడదు అనేది రూల్స్ లో ఉంది దయచేసి మీరు ఇది గమనించాలని కోరుకుంటాం అలాగే అధ్యక్ష ఇంకొక అతి ముఖ్యమైన అంశం కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలలో మాకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన యొక్క చాలా పథకాలు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలకు సంబంధించి తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఏదైతే సబ్సిడీ కానీ కోట కానీ రావాల్సిన సహాయం ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం రావాల్సిందో అది పూర్తిగా రాలేదు అధ్యక్ష ఎందుకంటే మనం కట్టలేదు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏదైతే షేర్ ఉందో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మనం కట్ట ఈ రకంగా అధ్యక్ష గవర్నర్ గారు మొత్తం ఎనభై తొమ్మిది పాయింట్ల మీద రాశారు ఇది వాస్తవ వాస్తవం అనేది గవర్నర్ గారి దేని మీద యు కమ్ విత్ రికార్డ్ విఆర్ ఆల్సో రెడీ టు ఫేస్ ది కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ విత్ రికార్డ్ ఎందుకంటే గత సభలోనే మేము చాలా వాటి మీద సమాధానం చెప్పాం క్వశ్చన్కి ఆన్సర్గా చెప్పని లేదంటే వేరే చెప్పని కాబట్టి మేమేదో గాలికి మాట్లాడుతున్నాం బయట స్టేజ్ల మీద ఉపన్యాసాలు చెప్పే విధంగా ఇక్కడ మా హౌస్లో మనం మాట్లాడలేం మాట్లాడకూడదు కూడా ఎవ్రీథింగ్ వాట్ ఎవర్ దేర్ ఇన్ ది బుక్ ఇట్ ఈజ్ ఆన్ రికార్డ్ ఆ రికార్డు మీకు కావాలంటే మీరు కావాలంటే సెషన్ పెంచుకోండి మొత్తం అన్ని ఈ ఎనభై తొమ్మిది పాయింట్ల మీద రికార్డు పరంగా మేము తీసుకొచ్చే సభకి మీ ద్వారా సభ్యులకి ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి గవర్నర్ గారు దీని మీద ధన్యవాదాలు చెప్పే అవకాశం మాకు ఇచ్చినందుకు గవర్నర్ గారు ఇటువంటి మంచి స్పీచ్ ఈ సభలో ఇచ్చినందుకు కూడా మీ ద్వారా గవర్నర్ గారు ధన్యవాదాలు తెలుపుతూ మీ దగ్గర సర్వ తీసుకున్న అధ్యక్ష థ్యాంక్ యూ మాధవరా